Hi hello, welcome back to Cherry Creazy Channel. ఈరోజు లాగ్ ఏంటంటే వీకెండ్ స్పెషల్. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి బెంగళూరులో ఉన్న ఒక చిన్న ఫ్యామిలీ పార్క్ వెళ్తున్నాం. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వచ్చి వెళ్తే ప్రతి వీకెండ్ రావాలనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగుంటుంది. సో ఇక్కడ ఉండే లొకేషన్ కానీ, చెట్లు కానీ, క్లైమేట్ కానీ ప్రతి ఒక్కటి బాగుంటుంది. ఇంకొకటి, ఇక్కడికి వచ్చినప్పుడు మన స్ట్రెస్ అనేది, రిలీఫ్ అనేది చాలా తగ్గుతుంది. అంటే ఇప్పుడు సిటీలో ఉండి ఉండి ఒక్కసారి ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణాన్ని చూసి మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా చాలా మైండ్ చాలా రిలీఫ్గా అయిపోతుంది. ఫస్ట్లో నేను కూడా వచ్చినప్పుడు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. తర్వాత 3-4 టైమ్స్ వచ్చినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. సో ప్రతి వీకెండ్ రావడానికి ట్రై చేస్తాను ఇలాంటి ప్లేసెస్కి, ఎందుకంటే మనకి విలేజ్లో దొరకని హ్యాపీనెస్ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి. అందుకని నేను ఈ ప్లేస్ని చాలా బాగా ఇష్టపడతా. ఇక్కడ ఉన్న చెట్లు కానీ ప్రతి ఒక్కటి నాకు బాగా నచ్చుతాయి. ఇక్కడ ఉండే చెట్లు కానీ గ్రీనరీ కానీ. సో పార్క్ అనేది మిడిల్లో వాటర్ ఉంటాయి, అంటే ఇది ఒక చెరువు టైపు, అంటే ఇక్కడ లేకి అంటారు. సో ఈ పార్క్ ఉన్న నేమ్ అనేది లేకి అంటారు. సో వన్స్ పార్క్ నుంచి మేము అదే వాకింగ్ వెళ్ళేసి ఇంటికి వెళ్తున్నా, సారీ పీజీకి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్న లొకేషన్స్ కానీ అండ్ ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ కానీ అన్నీ చూడడానికి ఎలా ఉంటాయి అంటే కొంచెం సినిమా స్టైల్లో ఉంటాయి. అంటే సినిమాలో నువ్వు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అలాంటివి చూస్తూ ఉంటారు కదా, సో అలాగే ఉంటుంది. సో నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకే ఇలాంటి మెమరీస్ అనేది ఎప్పటికైనా మనం చూడడానికి బాగుంటుందని ఒక వీడియో రూపంలో క్యాప్చర్ చేయించాను. సో లక్కీలీ మా ఫ్రెండ్ కూడా నాతో పాటు రావడం మంచిదైంది, ఎందుకంటే ఒక లాగ్ టైప్లో నేను ఈ వీడియోని చేయడానికి తనే హెల్ప్ఫుల్గా నాకు యూజ్ అయ్యాడు. అండ్ ఈ లొకేషన్ అంతా బాగా రిచ్ ఏరియా. సో ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ పీజీసే ఉంటాయి మ్యాక్సిమం. అంతా కాస్ట్ ఒక్కొక్క పీజీ అంతా మ్యాక్సిమం 100%లో 70% లేడీసే ఉంటాయి. అరౌండ్ ఒక 10,000, 11,000, 12,000, 15 depends on PG. అంటే అన్ని లగ్జరీ పీజీలు. ఇక్కడ మేమున్న లొకేషన్ ఉన్న పీజీలు వేరు, ఇక్కడ ఉన్న పీజీలు వేరు, అండ్ ఇక్కడ ఉన్న అమ్మాయిలు కూడా చాలా వేరు. సో మేమున్న లొకేషన్లో ఉన్న అమ్మాయిలు అట్లీస్ట్ కొంచెం డిసిప్లైన్గా ఉంటారు. డిసిప్లైన్ అంటే కొద్దిగా గొప్ప అయినా కనపడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మరీ బాబోయ్, ఒకసారి చూస్తే రెండోసారి అసలు మైండ్ బ్లాక్ అయిపోద్ది. కోహ్లీ అంటే కంబైన్ బాయ్స్.
సో ఇక్కడ మీరు చూస్తున్న హైవే ఉంది కదా, ఇక్కడ ఎప్పుడు క్రౌడ్గా ఉంటుంది, ఫుల్ క్రౌడ్. సో ఈ వీడియో నాకు ఏదో ఒక మూవీలో చూసా, అంటే హీరో విలన్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు బీజిఎం పెడితే ఎంత బాగుంటుంది. ఆ నైట్ క్లైమేట్ చూడడానికి వచ్చే పోయే వెహికల్స్ అన్నీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో నాకు ఎప్పటి నుంచో ఇలాగ ఒక వీడియో తీసుకొని దానికి ఒక బ్యాక్గ్రౌండ్ యాడ్ చేసి చూసుకోవాలని నాకు చాలా కోరిక. ఎందుకంటే మూవీస్లో చాలా చాలా టైప్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, అంటే ఇట్లాగా సాడ్గా, హ్యాపీ మూమెంట్, అంటే సింగిల్గా అలా ఉంటాయి కాబట్టి. సో నాకు కూడా ఎందుకో మంచిగా అనిపించి ఈ వీడియో తీసుకున్నాను. ఎందుకంటే ఇలాంటి జ్ఞాపకాలు ఎప్పుడు మనకి రావు. ఒకసారి ఈ మెమరీస్ అనేది తిరిగి మనం రికవరీ చేసుకోవాలంటే చాలా కష్టం. అట్లీస్ట్ రేపటి రోజు మన మెమరీస్ చూసుకోవడానికైనా అట్లీస్ట్ వీడియోస్ అయినా ఉంటాయని నేను ఇలాంటి వీడియోస్ అన్ని క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ వర్షం కూడా రాలేదు, చాలా కన్వీనియంట్గా ఉంది ఈరోజు. వెదర్ కూడా మాకు అనుకూలించింది. ఒకటి చెప్పడం మర్చిపోయా, నా ఒపీనియను సిటీలో కన్నా విలేజ్లో ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఎందుకంటవా, సిటీలో 50,000 సంపాదించిన ఒకటే, విలేజ్లో 20,000 సంపాదించిన ఒకటే. ఎందుకంటే సిటీలో మనకు నచ్చినట్టు మనం బ్రతకలేం. మనం చేసే జాబ్ అనేది, మనకు వచ్చే మనీ అనేది ఎట్లా వస్తుంది ఎట్లా పోతుందో కూడా తెలియదు. అదే పల్లెటూరులో చూడు, మన ఫ్యామిలీకి దగ్గరగా, నేచర్కి దగ్గరగా, అండ్ మనకి అట్లీస్ట్ 20,000 వచ్చినా కూడా మన ఫ్యామిలీకి మొత్తానికి కలిపి కూడా 5,000 కూడా కాదు. సిటీలో ఒక్క పీజీకే ఒక్క నెలకే మన రూమ్ రెంట్ 6,000, 7,000, 8,000, నువ్వు చేరే పీజీని బట్టి ఉంటుంది. నా ఒపీనియన్ బట్టి విలేజ్లో మనకు సోర్స్ ఉంటే అక్కడే బ్రతకడం చాలా మంచి పని. సిటీ లైఫ్ అనేది చూడడానికి చాలా అందంగా ఉంటుంది, లోపలికి వస్తే దాంట్లో ఉండే బాధలు కష్టాలు అనేది మనకు తెలుస్తాయి. పైనుంచి చూసి మోసపోకండి ఇప్పుడు కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. ఏదేమైనప్పటికీ ఓకే గాయస్, నా వీడియో మీకు నచ్చితే కింద సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చెప్పాను, ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఉంటారో ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Bye, see you.